హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను సీజనల్గా దొరికే తాటికాయలతో తాటి రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ తాటికాయని ఇలా ఓపెన్ చేసి చూస్తే నీట్గా ఉంటే మనం దీంతో తాటి రొట్టె తయారు చేసుకోవచ్చు. ఈ తాటికాయతో తాటి బూరెలు, గారెలు, రొట్టు, ఇవి ఇడ్లీ ఇవన్నీ చేసుకోవచ్చండి. అయితే ఈరోజు నేను రొట్టు కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం రేషన్ బియ్యాన్ని నూకు కింద ఆడించుకుని ఇలా సన్నగా నూకైతే తాటి రొట్టెకి బాగా ఉంటుందండి. 2 కప్పుల నూకను తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా తడుపుకుని ఉంచుకోవాలండి. మరీ వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు. కాస్త తడిచినట్టు తడి పొడిగా ఈ నూకని నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల నూక రొట్టెలో బాగా మగ్గి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే త్వరగా మనకి అట్టు కాలుతుంది. ఒక అరగంట ముందుగా ఇలా నూకని నానబెట్టుకుని మూత పెట్టి ఉంచుకోవచ్చండి. మనం ఈ నూకని ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట మార్కెట్లో కొన్న బియ్యం నూకతో అయినా ఈ రొట్టెను ప్రిపేర్ చేసుకోవచ్చండి. తాటికాయలు మనకి వర్షాకాలంలోనే కాస్తాయండి. అయితే ఇలా దొరికే ఈ సీజనల్ ఫ్రూట్స్తో మనం ఇలా రెసిపీస్ చేసుకోవచ్చు. తాటికాయని అలా ప్రెస్ చేస్తే అది మెత్తగా అవుతుందండి. మీకు చూపించడం కోసం నేను కౌంటర్ టాప్ మీద స్లోగా ప్రెస్ చేశాను. కింద నేలనేసి గట్టిగా కొడితే అది మెత్తగా అవుతుంది. చూడండి, ఇలా ముగ్గిన తాటికాయని తీసుకోవాలి. తాటికాయని ఇలా చెక్ చేసుకుంటే లోపల పురుగులు ఉంటాయండి. అవి లేకుండా చూసుకుని బాగా ముగ్గిన పండుని తీసుకోవాలి. చెక్ చేసుకుని ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత తాటికాయ మనకి ఇలా మెత్తగా అయిపోతుంది. అప్పుడు దానిపై ఉన్న డిప్పని తీసేసి మనం ఈ తాటికాయని నీట్గా గుజ్జు తీసుకోవడానికి వీలుగా రెడీ చేసుకోవాలి. చూడండి, దీనిపైన ఉన్న నల్లటి పొరని మనం ఈజీగా తొలగించేయచ్చు. దాన్ని మొత్తాన్ని ఇలా తీసుకుని సెపరేట్ చేసేసుకుని దాని నుండి మనం ఇప్పుడు తాటిపేసాన్ని తీసుకోవచ్చు. తాటికాయ తీసినప్పుడు ఇలా వస్తాయి చూడండి. ఈ ఏసుల్ని కాస్త నోట్లో వేసుకుని నమిలితే టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చిగా ఉన్నా సరే తాటిపండు బాగుంటుంది. కాస్త ఎక్కువ తినలేము కానీ అలా కొద్దిగా తినగలుగుతాము. చూడండి, మనం తీసుకున్న టెంకల్ని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే పేసు మనకి చాలా త్వరగా ఈజీగా వస్తుందండి. ఇలా టెంకలన్నిటినీ చేసుకుని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు నేను తాటిపేసం తీసే స్టాండ్ లేదు నా దగ్గర. ఇలా బూరెల బుట్టతోటి ఇలా తీసుకుంటూ ఉంటానండి. ఇలా తీసుకోవడం వల్ల ఏసులు రావట్లేదు, అలాగే చాలా త్వరగా కూడా వచ్చేస్తుందండి.
ఇలా చాలా ఈజీగా తాటిపేసాన్ని మనం సెపరేట్ చేసుకోవచ్చు. మీ దగ్గర క్యారెట్ తురిమే దాంతో అయినా సరే ఇలా తాటిపేసాన్ని సెపరేట్ చేసుకోవచ్చు. చూడండి, పేసం చాలా స్మూత్గా వచ్చింది. అలాగే దీనిలో ఎటువంటి ఈసలు లేకుండా వచ్చాయి. తాటిపేసం మొత్తం నేను తీసేసుకున్నాను. ఇప్పుడు నూకని చూడండి, మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాం కదా, దానిలోకి నేను మెత్తగా చేసుకున్న ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకున్నానండి. అలాగే నేను కొద్దిగా పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మీకు నచ్చదు అనుకుంటే పచ్చి కొబ్బరిని స్కిప్ చేయొచ్చు. నేను 2 కప్పులు నూకను తీసుకున్నాను కదా, దీనిలోకి 3 కప్పులు తాటిపేసాన్ని తీసుకుంటున్నాను. చాలామంది తాటిపేసం తీసేటప్పుడు టెంకకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈజీగా పేసం వస్తుందని తీస్తారు. నేనైతే అలా చేయను. అలా చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అందుకని నేను ఇలా గట్టిగానే గుజ్జును తీసుకుంటున్నాను. 2 కప్పులకి 3 కప్పులు తాటిగుజ్జును తీసుకున్నాను. ఒక కప్పు బాగా మెత్తగా చేసుకున్న బెల్లాన్ని కూడా తీసుకున్నాను. ఇవి కరెక్ట్గా కొలతలు సరిపోతాయండి. నేను కొద్దిగా కొబ్బరిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోండి. కలుపుకున్నాక కాస్త టేస్ట్ చేసి చూడండి. మీకు ఇంకా స్వీట్ పడుతుంది అనుకుంటే ఇప్పుడు కొద్దిగా షుగర్ని కానీ బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను thati rotti వేస్తున్నాను. నేను నాన్ స్టిక్ పెనం మీద thati rotti వేస్తున్నానండి. మీరు నార్మల్ పెనం మీదైనా వేసుకోవచ్చు. నాన్ స్టిక్ పెనం మీద అయితే thati rotti చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఇలా కళాయి పెట్టుకుని దానిలోకి కొద్దిగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ మొత్తం ఇలా కదుపుకుని మొత్తం ఈ కళాయి అంతా స్ప్రెడ్ అయ్యే వరకు చేసుకోవాలి. ఇప్పుడు కాస్త హీట్ అయ్యాక నేను తీసుకున్న ఈ తాటిపేసాన్ని దీనిలో యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా యాడ్ చేశాక మనం దానిపైనున్న ఆయిల్ని అలా పైన అప్లై చేస్తే సరిపోతుంది. నేను సెపరేట్గా మళ్ళీ ఆయిల్ యాడ్ చేయలేదు, దానిలో ఉన్న ఆయిల్నే యాడ్ చేసుకుని ఇలా పైన స్మూత్గా అయ్యే వరకు ఇలా ఆయిల్ని అప్లై చేసుకుని ఇలా చేసుకున్నానండి. ఈ తాటి రొట్టెని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. అలా అయితే లోపల ఉడికి చాలా టేస్టీగా వస్తుంది. దీనిపైన మూత పెట్టేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మీరు కాసేపు చెక్ చేస్తూ ఉండండి. ఇలా ఓపెన్ చేశాక చూడండి, పైన అంతా అంటుకోకుండా ఇలా అయిపోతుంది. అలాగే మీకు కాస్త ఎడ్జిలు ఇలా చూస్తే ఇలా రెడ్గా అయితే thati rotti అటు సైడ్ కాలినట్టే. ఇప్పుడు దీన్ని తిరగేయడం ఎలాగో మీకు చూపిస్తాను. thati rotti విరగకుండా తిరగబడాలి అంటే దానిపైన దానికి సరిపడే ఒక ప్లేటును బౌలించి మనం తీసుకున్న ఈ కళాయిని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేయాలి. మీరు నాన్ స్టిక్ కళాయి కనుక తీసుకోకపోతే కాస్త కాలాక ఒక 5 నిమిషాలు గ్యాస్ ఆఫ్ చేసుకుని ఆ తర్వాత ఇలా టర్న్ చేసుకోండి. అప్పుడైతే చాలా ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని నేను దాన్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్నాను. నాన్ స్టిక్ కళాయి కాబట్టి చాలా ఈజీగానే అట్టు కళాయి నుంచి రిమూవ్ అయిపోతుంది. చూడండి, కేక్లా చాలా క్యూట్గా రెడీ అయింది కదా మనం చేసుకున్న అట్టు. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఇంకో సైడ్ కాల్చుకోవడం కోసం మళ్ళీ కళాయి పెట్టుకుని స్లోగా దీన్ని గెంటుకుంటూ ఆ కళాయిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఈజీగా టర్న్ చేసుకోవడం వల్ల మనకి అట్టు విరిగిపోకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. దీన్ని కాస్త స్లోగా గెంటుకుంటూ ఆ కళాయిలోకి యాడ్ చేసేసుకోండి. అదిగో చూడండి, చాలా నీట్గా అట్టు విరగకుండా వచ్చింది కదా. అయితే ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ మీరు కూడా ఈ ఇయర్ తాటి రొట్టు కాల్చుకోండి. దీన్ని కూడా కాసేపు మీడియం ఫ్లేమ్లో కాలనివ్వాలి. కాస్త మధ్యలో చెక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా కాస్త రెడ్గా వస్తే మనకి అటు బోత్ సైడ్స్ కాలిపోయినట్టే. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, 2 సైడ్స్ కాలింది కదా. ఈ తాటి రొట్టెని వేడివేడిగా తినకూడదండి, బాగా చల్లారేకానే తినాలి. వేడిగా తింటే కాస్త వికారంగా అనిపిస్తుంది. నా వీడియో చూసినందుకు thank you so much.